MAMA, Tollywood ఇండస్ట్రీలో సేమ్ టు సేమ్ స్టోరీస్తో రెండు మూడు సినిమాలు రావడం సర్వసాధారణం అయిపోయింది మామ. కొన్ని సినిమాలు అయితే 95% వేరే సినిమా స్టోరీతో వచ్చి సూపర్ డూపర్ హిట్ అయ్యి ఇండస్ట్రీ హిట్ అయ్యి కూడా అయ్యాయి.
అవునా? అబ్బా.
సేమ్ టు సేమ్ స్టోరీలతో వచ్చిన ఆ సినిమాలు ఏంటో చూసేద్దాం. అంతకుముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మరిన్ని కొత్త అప్డేట్లు మీ ముందరికి తీసుకొని వస్తాను మామ.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
మనం స్టోరీలోకి వెళ్తే సమరసింహారెడ్డి, ఇంద్ర, నరసింహనాయుడు. 1999లో వచ్చిన action drama film Samarasimha Reddy industry hit అయిన విషయం అందరికీ తెలిసిందే మామ. దీన్ని బి గోపాల్ డైరెక్ట్ చేశాడు. నందమూరి బాలకృష్ణ హీరోగా వచ్చిన ఈ సినిమాలో అంజలా జవేరి, సిమ్రాన్, సంఘవి ప్రధాన పాత్రలు పోషించారు మామ. ఇందులో హీరో కింగ్ లాంటి లైఫ్ను వదిలేసి సాధారణ వ్యక్తిగా జీవిస్తాడు. బి గోపాల్ రెడ్డి డైరెక్ట్ చేసిన ఇంద్ర సినిమా కూడా సేమ్ టు సేమ్ స్టోరీతో వచ్చింది మామ. ఈ సినిమాలో చిరంజీవి, ఆర్తి అగర్వాల్, సోనాలి బింద్రే నటించారు. ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. ఇందులో హీరో ప్రజలకు నీటిని అందించాలనే ఉద్దేశంతో తనకు నచ్చని మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధమవుతాడు. అంతేకాదు, రాజులాగా బతికే అవకాశం ఉన్న ప్రజల కోసమే ఊరు ఊరు తిరిగి వచ్చి ట్యాక్సీ డ్రైవర్గా మారతాడు. ఇక నరసింహనాయుడు సినిమాలో నందమూరి బాలకృష్ణ టైటిల్ రోల్లో నటించాడు మామ. సిమ్రాన్, ప్రీతి జంఘాయాని, ఆశా సైనీలు ఫీమేల్ లీడ్ రోల్లో నటించారు మామ. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ మూవీ స్టోరీ కూడా చూసుకున్న ఇంద్ర, సమరసింహారెడ్డి లానే ఉంటుంది. అయితే నెక్స్ట్ మూవీ వచ్చేసి కేజీఎఫ్, పుష్ప. ఈ రెండు సినిమా స్టోరీలు కూడా సేమ్ ఉంటాయని అంటే నమ్ముతారా మామ? మీరు పుష్ప మూవీ చూసినట్లయితే మూవీలో అల్లు అర్జున్ కూలీవాడి లెవెల్ నుంచి సిండికేట్ అవుతాడు. కేజీఎఫ్ సినిమాలో కూడా ఇంతే, యష్ కూలీవాడి నుండి కేజీఎఫ్ కింగ్గా మారుతాడు. ఇలా ఇద్దరి జర్నీ కూడా సేమ్ టు సేమ్ ఉంటుంది. ఇద్దరి క్యారెక్టరైజేషన్ కూడా పవర్ఫుల్గా ఉంటుంది. అమ్మ సెంటిమెంట్ కూడా ఇందులో రిపీట్ అవుతుంది. తర్వాత మూవీస్ వచ్చేసి బాహుబలి, జయం మనదేరా. ఈ రెండు సినిమాలను కూడా 3-4 సార్లు చూస్తే బాహుబలి, జయం మనదేరా స్టోరీలు కూడా సేమ్ టు సేమ్ కదా అనిపిస్తుంది. కాకపోతే బాహుబలిలో గ్రాఫిక్స్ని బాగా వాడారు. ఒకవేళ డౌట్ ఉంటే ఈ సినిమాలు రెండు చూడండి, మీకే క్లారిటీ వస్తుంది. తర్వాత మూవీ వచ్చేసి గుడుంబ శంకర్, ఆట. ఈ రెండు సినిమాల్లో హీరో విలన్స్ ఇంటికి వెళ్ళి హీరోయిన్లను పెళ్లి చేసుకుంటారు మామ. ఈ సినిమా స్టోరీలు కూడా 99% సేమ్ ఉంటాయని చెప్పవచ్చు. తర్వాత సినిమాలు వచ్చేసి గ్రీకు వీరుడు, సుకుమారుడు. గ్రీకు వీరుడు సుకుమారుడు, నాగార్జున హీరోగా వచ్చిన గ్రీకు వీరుడు, ఆది సాయి కుమార్ కథానాయకుడిగా వచ్చిన సినిమా సుకుమారుడు. ఈ సినిమా స్టోరీలు సైతం సేమ్ ఉంటాయి. ఈ మూవీలో హీరోలు ఆస్తి కోసమే ఇండియాకి వస్తారు, కానీ ఫ్యామిలీ ఎమోషన్స్కి బానిసలు అయిపోతారు.
మళ్ళీ నెక్స్ట్ సినిమా వచ్చేసి కృష్ణా వృందా విహారి అంటే సుందరానికి. అంటే ఈ రెండు సినిమాలు కూడా సేమ్ టు స్టోరీలతోనే వచ్చాయి మామ. ఇందులో హీరోలు బ్రాహ్మణ కుటుంబంలో పుడతారు, కానీ వారు వేరే కులం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. తరువాత వారు పడినటువంటి బాధలన్నీ అన్నీ ఇన్ని కావు. ఇందులో కూడా ఒకేలాగా చూపించారు మామ. ఇటువంటి మరెన్నో అప్డేట్లు మీ ముందరికి తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. కాకపోతే ముందుగా మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది నా వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.